తన యొక్క వాయిదాలను అటెండ్ చేసుకుని తన యొక్క ప్రక్రియను పూర్తి చేసుకుంటున్నాడు. ఇతను మన జిల్లాలో ఉత్తర దక్షిణ ఎక్కడి నుంచైనా కానీ దిక్కుల నుంచి 1.5 గంటలో మన కోర్టుకు చేరుకొని అతని యొక్క వాయిదాను, అతని యొక్క కేసును ట్రయల్ కానీ అటెండ్ కావడం కానీ ఏ విధంగా అయినా చాలా భక్తి శ్రద్ధలతో ఈ విషయం గుర్తించాలి. ప్రతి ఒక్క ముద్దాయి నా కేసును త్వరితగతిన నేను పూర్తి చేసుకొని ఈ సమాజంలో నేను ఒక ముద్దాయిని కాదు, ఒక సామాన్య పౌరుణ్ణి, నేను ఒక మంచి జీవితం జీవించాలి అనే ఉద్దేశంతో అతను ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఎక్కడున్నా కానీ 1.5 గంటలో అతను నేరుగా kadapa తన వాయిదాకు అటెండ్ అయ్యి తన కోర్టును కేసుని త్వరితగతిన పూర్తి చేసుకొని ఒక మంచి సామాన్యుడిగా జీవించాలనే ఉద్దేశంతో చేస్తున్న తరుణంలో మీరు ఈ జీవోని పెట్టి సదరు ముద్దాయిని ముద్దాయి విధంగానే ఉండేటట్టుగా తీసుకోవాలా ఈ జీవోని మీరు ప్రవేశపెట్టినారు. ఈ జీవోను ప్రవేశపెట్టినందువలన సదరు కోర్టు NDPS court మనము ఇచ్చాపురం నుంచి మనం వైజాగ్ నుంచి చూసుకుంటే తిరుపతి వరకు చూసుకుంటే ప్రతి జిల్లాలో పూర్తిగా ఈ ఫస్ట్ ఏడీజే కోర్టులో మాత్రమే ఈ కేసులు జరుగుతున్నవి. ఇప్పుడు మీరు తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వైజాగ్ లో ఒకటి, విజయవాడలో ఒకటి, రాజమహేంద్రవరంలో ఒకటి, గుంటూరులో ఒకటి, తిరుపతిలో ఒకటి, ఈ విధంగా మీరు చేస్తే కనుక ముద్దాయిలు చాలా ఇబ్బంది పడతారు. మీరు మీ పాలనలో అంతా అంటున్నారు నేను ప్రజల వద్దకే న్యాయం తీసుకుపోతా అని అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల వద్దకే న్యాయం తీసుకుపోతాను, ప్రజల ముంగిట వాకిట ముంగిట నేను న్యాయం తీసుకుపోతా అంటున్నారు. అటు చేస్తూనే ఈ విధంగా మీరు న్యాయానికి ప్రజలకు దూరం చేసే విధంగా ఈ జీవోని మీరు ప్రవేశపెట్టారనే ఉద్దేశంతో మేము ఇక్కడ kadapa bar association నుంచి మా గుర్రప్ప నాయుడు గారు మన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్ గా 15 రోజులు మేము పూర్తి చేసాము. ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ మా గురప్ప సార్ గారు ప్రెసిడెంట్ గారు దానికి ఎదుర్కొని కంటిన్యూగా ఈ శాంతియుతంగా ఈ రిలే నిరాహార దీక్షను కొనసాగుతున్నాము. ప్రజలారా ఈ విషయాన్ని గుర్తించండి. ఇది చేస్తున్నది మన అడ్వకేట్లందరూ న్యాయవాదులు, kadapa bar association న్యాయవాదులు వాళ్ళ సులభాల కోసం చేయడం లేదు. ఇక్కడ ప్రజల కోసమే ఈ ఉద్యమం మేము చేస్తున్నాము.